జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ముత్యం చంద్రునికి సంబంధించిన రత్నం. చంద్రుని ప్రభావం బలహీనంగా ఉన్నవారు లేదా కొన్ని రాసుల వారు ముత్యం ధరించడం వల్ల అనేక ప్రయోజనాలను పొందవచ్చు. ఈ కథనం ముత్యం ధరించే విధానం గురించి వివరిస్తుంది. జాతకంలో గ్రహాల స్థానాన్ని మెరుగుపరచడానికి వివిధ రకాల నివారణలు ఉన్నాయి. అదే సమయంలో రత్నశాస్త్రం ప్రకారం కొన్ని రత్నాల సహాయంతో ఈ గ్రహాల స్థానం మీకు అనుకూలంగా ఉంటుంది. ముత్యాలను రత్నశాస్త్రంలో అత్యంత ప్రత్యేకమైన రత్నంగా భావిస్తారు. చూడటానికి అందంగా, చిన్నగా ఉండే ఈ రత్నం ఎన్నో ప్రయోజనాలను ఇస్తుంది. ఇది అద్భుతమైన రత్నాలలో ఒకటిగా లెక్కించబడుతుంది. ఎవరి జాతకంలోనైనా చంద్రలోపం ఉంటే ముత్యం వారికి అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. ముత్యాలను ఎవరు ధరిస్తే మంచిది? చంద్రలోపం కారణంగా మనస్సు చాలా చంచలంగా ఉంటుంది. ఆలోచనపై కూడా గొప్ప ప్రభావాన్ని చూపుతుంది. అలాగే ఏ పనిపైనా దృష్టి పెట్టడం కష్టం. రత్నశాస్త్రం ప్రకారం ముత్యాలు కర్కాటక రాశికి అత్యంత అనుకూలమైనవి. ముత్యాలను మేషం, వృశ్చికం, మీన రాశి వారు కూడా దీన్ని ధరించవచ్చు. ఈ రాసుల వారు ముత్యాలు ధరిస్తే దాని ప్రభావం త్వరగా కనిపిస్తుంది. మనసు ప్రశాంతంగా ఉండాలంటే ముత్యాలు ధరించడం అవసరం. ముత్యాలు ధరించడం వల్ల క్రమంగా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అదే సమయంలో ముక్కు మీద కోపం ఉన్నవారు కూడా ముత్యాలు ధరించడం అవసరం. ముత్యాలను ధరిస్తే ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. ముత్యాలు ధరించడం ద్వారా క్రమంగా ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడుతుంది. నిద్రపట్టక ఇబ్బంది పడే వారు కూడా ఈ రత్నాన్ని ధరిస్తే మంచిది. ముత్యాలు ధరించడం వల్ల నెగటివ్ థింకింగ్, నెగటివ్ ఎనర్జీ కూడా తొలగిపోతాయి. ముత్యాలు ధరించాలనుకుంటే దానిని వెండిలో అమర్చుకోండి. ముత్యాన్ని ఎల్లప్పుడూ కుడిచేతి చిటికెన వేలికి ధరిస్తారు. శుక్లపక్షంలోని ఏ సోమవారమైనా దీనిని ధరించడం శుభప్రదం. కావాలనుకుంటే పౌర్ణమి రోజు రాత్రి కూడా వేసుకోవచ్చు. ధరించే ముందు గంగా జలాలతో శుద్ధి చేసుకోవడం మంచిది. పచ్చి పాలతో కూడా శుద్ధి చేసుకోవచ్చు. ఆ తరువాత చంద్రదేవుడు లేదా శివుడిని పూజించి ముత్యాన్ని ధరించాలి. ముత్యాలు ధరించేటప్పుడు ఓం చంద్రాయ నమః అని జపించాలి. గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. ముత్యం ధరించే ముందు నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. శుద్ధి చేసి, దేవుని పూజించి ధరించడం వల్ల మంచి ఫలితాలు లభిస్తాయి. ఇది సూచన మాత్రమే, ఖచ్చితమైనది కాదు.